చెరువుకు ఎస్ఆర్పి ఫీడింగ్ ఉన్నది కదా, చేద్దాం, పెట్టిద్దాం.
లేదు సార్. ఉండే కాలువ దవ్వుతూనే అప్పట్లో తిప్పని పడేడు తిరుపతి గాడు, రౌత్ తిరుపతి గాడు కాలువను మొత్తం కూలగొట్టేసి భూమి అంతా అంతా చేసిన. అప్పట్లో ఇక లొల్లులు కాగానే ఈ గంగలో పైపులు వేసిన, కల్వర్టు మొత్తం పైపులు వేసి స్లాబ్ కట్టిన.
మరి ఏమైంది?
ఇక కూలగొట్టేసి మొత్తం ఎక్కడ ఇక వాళ్ళకు ఈ కాలువ నా పట్టా భూమి నుంచి పోయిందంటే రౌత్ తిరుపతి అని ఆరోపణ మన మీద.
ఎందుకు?
వాని పట్టా భూమి కాదు సార్.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇవేమో ఎయిర్లో సార్, ఇవి బ్యాక్ వాష్ చేసి.
నాకు
రెండు కూడా వాళ్ళు వాటర్ సప్లై ఈ టైప్
ప్రాబ్లం
ఇది రాయకల్ సిమిలర్ ఉన్నాయి సార్.
సార్.
పంప్స్ కానీ అన్నీ సిమిలర్ సార్.
పెద్ద బరువు పడేది ఇది రాయి.
చేసినాం సార్. అది పంప్ హౌస్ పంపులు ఉన్నాయి సార్.
పంప ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అందులో లీకేజ్ చూడండి. మనం లీకేజ్ దాంట్లో కలిపితే వెళ్ళిపోతుంది.
అంటే దాన్ని చెక్ చేయాలి.
అవును.
ఇప్పుడు దానికి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్
ఇప్పుడు లైన్ ఏమో
అదే సార్.
మనం
ఇది మనం ఇది
పెడితే అది ఎట్లా పెట్టిండు నువ్వు లొల్లి అది అంటే లొల్లి పెట్టిండు. నేను హైదరాబాద్
ఎగ్జాక్ట్గా రైట్. ఇక మనకు అవి అంతర్గామ అవి మిగులుతాయి అన్నట్టు.
అవి అటు నుంచే ఉన్నాయి కదా, అసలు మెయిన్ ట్రంక్ పక్కనే ఉంది.
నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిపిద్దాం అనుకున్నా కానీ పిచ్చకుండా దాని ప్రెస్ క్లబ్ సీన్ పెట్టు అవునా కదా.
అది ప్రాబ్లం. అటు మన కన్నాపూర్ దాకా కలుస్తాయి.
ఇది కల్లెడ లింక్ అవుతుంది. ఇది కల్లెడ దాకా అవుతుంది. మండలం మొత్తం ఇదే.
ఇప్పుడు మనకు 5 ML అంటే ఎన్ని గ్రామాలు కవరేజ్ చేయగలరు? ఈ స్కోప్ మనకు 5 ML
మనకు
అంతే. అసలు కాదు, తిమ్మాపూర్ పక్కనే వస్తుంది. నేనేమంటున్నా సార్, ఇప్పుడు పొలాస అయితే తిమ్మాపూర్ ఉన్నది. తిమ్మాపూర్కి లక్ష్మీపూర్ జాఫ్తాపూర్ కూడా మనకు
అది మనకు
కేసీఆర్ ఇచ్చి పైసలు
కలిసి వస్తుంది సార్. అది దాంట్లో కవర్ అవుతుంది.
అదే అంటున్నా.
అందులో అవన్నీ కవర్ అవుతాయి.
ఫస్ట్ ఇవి చేద్దాం సార్, దీంతో పాటు అది కూడా ఫినిష్ చేయండి.
స్టోరీ కలిస్తే.
బాలపేట చెల్లెలు కూడా పక్కనే వస్తుంది. I think connection చేస్తారు.
డిపార్ట్మెంట్ ఉన్నారా?
ఏం ప్రొక్లైన్ పెడితే నీట్ అవుతుంది, ఏం పాడేది దాంట్లో? ప్రొక్లైన్ పెడితే ఒక గంట లేకుండా పరిస్థితి పాడేయాలి. కానీ నిజంగా కూడా స్టేట్ ఎక్స్చెకర్ 10 కోట్లు పెట్టి దాన్ని డీఫండ్ చేయడం ఇది ఎంతవరకు అది సార్? మీకు రామయ్య కదా, మొత్తం ఇంటాక్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఏదో కోటి రూపాయలు ఖర్చు అవుతుంది.
అంతే సార్, చేసుకుంటే
ఇది రాయికల్తే ఈచ్ 1 1 కరోడ్ అంటే కొంత బీర్ ఒకటి కొంచెం ఎక్కువ అవుతుంది.
ఈ మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది సార్.
అంటే ఉన్నది వినియోగించుకుంటే మనం ఏదైనా చేయాలి, కానీ ఉన్నదాన్ని ఏదైతుందో నిరుపయోగం చేసి దాన్ని
రెండు.
దీనికి రోడ్ చేసి, దీనికి కూడా చేసింది రోడ్, కట్ట కాదు, దీనికి కూడా చేసింది. ఇది పట్టా భూములే చేసినాము. ఈ పట్టా భూమి మన వాళ్ళు ఏ కింద ఉంది అన్న గుట్ట.
ఉంది కానీ అది వాడలే కదా, మళ్ళీ సర్వీసింగ్ చేయించుకోవాలి.
సర్వీసింగ్ చేసుకో అన్ని కొట్టారు.
లేకపోతే కొత్తది అవుతుంది.
ట్రాన్స్ఫర్ ఎస్సీని పిలిపించుకుంటే పని కోఆర్డినేషన్ చేసుకుంటే మాట్లాడు.
పాత కనెక్షన్ ఉంది, రిస్టోర్ చేయమని రాస్తాను.
అంతే, కొంచెం ఎంత దూరం ఉంది అంత
ఈ రోజు అప్పుడు చేస్తాను సార్, పవర్ స్టార్ట్
మీరు రిక్వెస్ట్ మీకే ఫాలో మీరు రిక్వెస్ట్ మీకే ఫాలో.
ఇంకా సార్ మనం ఇస్తాం ఒక నాలుగైదు మళ్ళీ ప్రాబ్లం అయితే.
ప్రాంతానికి త్రాగునీటి సరఫరా ప్రాధాన్యతను గుర్తించి మన ఉమ్మడి రాష్ట్రంలోనే ముఖ్యంగా అప్పటి జగిత్యాల నియోజకవర్గం, దాంతోపాటుగా బుగ్గారం నియోజకవర్గంలోని కొంత భాగమైన రాయికల్, బీర్పూర్ ప్రాంతాలకు త్రాగునీటి సౌకర్యం కల్పింప చేయబడటానికి శుద్ధి చేసిన నీటిని అందింప చేయాలనే ఒక భావనతో మరి జగిత్యాల మండలానికి సంబంధించి అప్పుడు నేను చొరవ తీసుకోవడమే కానీ అక్కడ రాయికల్, బీర్పూర్ సంబంధించి పెద్ద రత్నాకర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఈ రక్షిత మంచినీటి పథకాలు మంజూరు పొందడం జరిగింది. వెళ్ళి పొలాసకు సంబంధించినటువంటి ఒక ఈ రక్షిత మంచినీటి పథకము ఆల్మోస్ట్ మన జగిత్యాల మండలం అంతా కవర్ అయ్యే అవకాశం. ఇది 5 ML, ఇది 5 ML, 5 million litre, ప్రతిరోజు 5 మిలియన్ లీటర్ నీటిని శుద్ధి చేసి సరఫరా చేయగలిగేటువంటి ఒక capacity daily. 5 million litre అంటే ఆల్మోస్ట్ మన మండలము 5 to 6 ML అవసరం పడుతుంది మన మండలానికి. అప్పుడు ఏదైతుందో ఈ పథకం పూర్తి నిర్మాణం పూర్తి అయిపోయి వినియోగంలో కూడా తేవడం జరిగింది. సమూహ తదుపరి కాలంలో నూతనంగా ఏర్పడ్డటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మిషన్ భగీరథని ఏదైతే కార్యక్రమం తెరపైకి తేవడం జరిగిందో, సరే ఎక్కడైతే త్రాగునీటి ఎద్దడి ఉండి నీటి సౌకర్యం లేని ప్రాంతాలకు మీరు భగీరథ ద్వారా నీటిని అందింపచేయాలని చెప్పి భావించటం సమంజసం అయినప్పటికీ అంతవరకు వినియోగంలో ఉన్నటువంటి ఒక నీటి పథకాలను నిర్వీర్యం చేయడం మాత్రం ఏదైతుందో ఇది ఓ విధంగా చెప్పాలంటే క్రిమినల్ లైబిలిటీ చెప్పాలి. క్రిమినల్ ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి, ఏ ప్రభుత్వాన్ని కాదు, ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి. ఉమ్మడి రాష్ట్రంలో పెట్టినా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పెట్టుబడి పెట్టినా ఇదంతా ప్రజల సొమ్ము, ఇదంతా ప్రజల సొమ్ము. ప్రజల నుండి పన్నుల ద్వారా సేకరింపబడుతున్నటువంటి ఒక ఆర్థిక వనరులతోని మనం ఈ కార్యక్రమం నిర్వహింపజేస్తామే. అటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ బాడీ. ఇలా గత ప్రభుత్వం చేసింది కాబట్టి దాన్ని కనబడకుండా చేయాలి ప్రజలకు అనేటువంటి ఒక భావన రావడం సరైనది కాదు. అది ఏదైనా ఇవాళ మన జగిత్యాల నియోజకవర్గం సంబంధించిన గత 3 రోజుల నుండి మొన్న బీర్పూరే కానీ, నిన్న రాయికల్ మండలానికి సంబంధించి ఫిల్టర్ బెడ్ పరిశీలన కానీ, ఈరోజు జగిత్యాల మండలానికి సంబంధించిన ఈ ఫిల్టర్ బెడ్ పరిశీలన మీరు చూస్తుంటే అంటే నాణ్యత ప్రమాణాలు, filter beds, pumping main, current మోటార్లు, విద్యుత్ సౌకర్యం అన్నీ కూడా కలిగి ఉన్నాయని చెప్పి అంటున్నాం. ఇప్పుడు ఏంటంటే దాదాపు దశాబ్ద కాలం కలిగి వీటిని వినియోగించలేకపోవడంతో కొంత అవి నిర్వీర్యమైపోయినాయి. వీటన్ని మళ్ళీ ఏదైతే రెస్టోర్ చేయటం, వీటన్ని మళ్ళీ ఏదైతుందో తిరిగి వినియోగంలోకి తేవటం. ఇప్పుడు వాస్తవంగా భగీరథ నీటిని ద్వారా ప్రజల త్రాగునీటి అవసరాలను తీర్చాలని చెప్పని మరి టీఆర్ఎస్ ప్రభుత్వం భావించినప్పటికీ, అంటే వాస్తవంగా భగీరథ నీరు క్లోరినేషన్ ఏదైతుందో అది 20 కిలోమీటర్ల మించి ఉండదు. ఇది ఇప్పటికి కూడా గమనించాలి. ఇప్పుడు మన డబ్బా కేంద్రం నుండి మన నీటి సరఫరా జరుగుతుంది అంటే అక్కడ మన డబ్బా నుండి ఒక 20 కిలోమీటర్ వచ్చేంత వరకు మాత్రమే ఆ నీటి ప్యూరిఫికేషన్, క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. 20 కిలోమీటర్ నీటి ప్రవాహం జరిగిపోతే క్లోరినేషన్ ప్రభావం జీరో అవుతుంది. ఇది టెక్నికల్లీ. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ రీక్లోరినేషన్ చేయాలి. వర్షాకాలం పంట అందరు రైతులు ఏదైతుందో ఏ విధమైన ఆందోళన గురి కాకుండా ధాన్యం తరలింపు చేయడం జరిగింది.
అదే మనం గడిచిన 8 సంవత్సరాలకి వెళ్ళి ఏ విధంగా దోపిడీ చేసినా కూడా మనం గమనించమని చెప్పి అంటున్నా. గడిచిన 8 సంవత్సరాలకి రైస్ మిల్లర్లు ఏ విధంగా దోపిడీ చేసినా మనం గమనించమని చెప్పి అంటున్నా. ధాన్యం తూకం వేసిన తదుపరి కూడా మళ్ళీ ఏదైతుందో మిల్లర్ అన్లోడింగ్ పాయింట్ లోపల ఏదైతుందో ట్రక్ షీట్ అని చెప్పిన కోత పెట్టింది. అన్లోడింగ్ పాయింట్లో ట్రక్ షీట్ అని కోత పెట్టింది చెప్పి ఇంతకంటే ప్రత్యక్ష దోపిడీ ఇంకోటి ఏది ఉండే చెప్పి అంటున్నా. మరి జిల్లా పాలనా అధికార యంత్రాంగం వాళ్ళు ఏం చేసిండ్రో ఏందో, దేవుడు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకు విద్యా అర్హతలు కల్పించో నిజంగా చెప్తాను, ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. ట్రక్ షీట్ అనే నెపంతో ఏదైతుందో ప్రత్యక్షంగా రైతును దోపిడీ గురి చేయడమని చెప్పి అంటున్నాను. ఏదేమైనా రైస్ మిల్లర్ల ఆగడాలకు ఏదైతుందో ఇవాళ చెక్ పెట్టడం జరుగుతుంది. రైతుకు అండగా నిలవటము, రైతుకు కల్పించాల్సిన ఒక మద్దతు ధర పూర్తి స్థాయిలో కల్పింప చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావిస్తానని చెప్పని కూడా పేర్కొంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతం అంటే రైతాంగం, రైతు కూలీలు, అంటే రైతాంగం రైతు కూలీలే కానీ ఏదైతుందో అండగా నిలవడం ప్రభుత్వ బాధ్యత భావిస్తానని చెప్పని కూడా పేర్కొంటున్నాను. రక్షిత మంచినీటికి సంబంధించి తక్షణమే ఈ వేసవిలో ఈ కార్యక్రమం అమలుకు వచ్చే విధంగా తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పిన భావన వ్యక్తం చేస్తుంది.
ప్రజా మన బీఆర్ఎస్ నాయకులు.
ఇవాళ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఇప్పుడు ఏ విధంగా ప్రజలకు ప్రయోజనకరంగా మన కార్యక్రమాలు అమలు చేయగలుగుతో ప్రధానమని చెప్పంటున్నాను. త్రాగునీరు, సాగునీరు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. First priority goes for drinking water, second priority goes for irrigation facility and also getting supporting price. వీళ్ళు త్రాగునీటికి సంబంధించి ఏదైతుందో గత దశాబ్ద కాలం కేవలం ప్రకటనలకే పరిమితం అయిపోయింది తప్ప ఆశించిన ఫలాలు పొందలేకపోయాను. కేవలం ప్రకటనలకి పరిమితమైన తప్ప ఆశించిన ఫలాలు పొందలేకపోయాను. ఇలా రాబోయే వేసవి ఏ పరిస్థితుల్లో కూడా ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా చూడటానికి కొరకు తక్షణం ఏదైతే ఉందో ఈ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పొలాస ఈ స్కీమ్ రక్షిత మంచినీటి పథకమే కానీ, రాయికల్ రక్షిత మంచినీటి పథకమే కానీ, ఇలా బీర్పూర్ సంబంధించే కానీ ఈ మూడు పథకాలను వినియోగంలోకి తెచ్చే విధంగా కావాల్సిన నిధులు మంజూరు పొందడానికి ప్రయత్నం చేసి సాధ్యమవుతుందో ఈ వేసవిలో ఏదైతే ఉందో ఈ పథకాల వినియోగం ప్రజలకు అందింప చేయడానికి తగు చర్యలు చేపట్టబడుతుందని చెప్పంటారు. అట్లాగే సాగునీటికి సంబంధించి కూడా ఈసారి ప్రాజెక్టులో మనకు సరిపడే రెండో పంట సరిపడే నీరున్నది.
నీటి విడుదలకు సంబంధించి వీళ్ళు ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం, కొంత రైతులు అంటే ఆందోళనతో అసలు ఎప్పుడు విడుదల చేస్తే ఏంటి నారులు పోసుకోవాలి. కాబట్టి నేను నిన్ననే సిఎస్ఆర్పి గారితో మాట్లాడా, బహుశా రేపు 17th water release అయ్యేటట్టు చూడాలని చెప్పని. వాటర్ కూడా 15th of April వరకు ఇవ్వాలి. ఇలా వరి పంట అనేది 4 మాసాల కాల వ్యవధి దాన్ని. కాబట్టి 15th of April వరకు ఇస్తేనే మనకు పంట పూర్తి స్థాయిలో మనకు చేతికి రావడం జరుగుతుంది. అట్లా ఈ పంట మద్దతు ధరకు సంబంధించి కూడా ఇలా గతంలో రైతాంగం ఏ విధంగా రైస్ మిల్లర్ దోపిడీ గురి కావడం జరిగిందో మనం ప్రత్యక్షంగా గమనించామని చెప్పి అంటున్నాం. ఇలా ఏ పరిస్థితుల్లో కూడా రైస్ మిల్లర్ల దోపిడీ పూర్తి స్థాయి లోపల నిలువరింప చేయడం, అరికట్టడం ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత అని చెప్పి.